నమస్తే, welcome to TV14 news. మంత్రి నారా లోకేష్ చొరవతో ఉచిత బస్సు స్త్రీ శక్తి పథకం కేవలం జిల్లా పరిధి వరకే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నామని వెల్లడించారు మంత్రి కొలుసు పార్థసారథి.
ఈ ఉచిత బస్సు పథకానికి ముఖ్యమంత్రి గారు స్త్రీ శక్తి అని చెప్పేసి నామకరణం కూడా చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. దాన్ని కేబినెట్ ఆమోదించడం కూడా జరిగింది. ఈ పథకం పేరు స్త్రీ శక్తి. మొన్నటి వరకు కూడా వార్తలు చాలా వచ్చినాయి. ఏదో జిల్లాల వరకే ఈ ఉచిత బస్సుని ఇస్తారు, జిల్లాలో మాత్రమే మహిళలు ప్రయాణం చేయడానికి ఉచితంగా అవకాశాలు కల్పిస్తారని చెప్పేసి. మరి ఈ వార్తల నేపథ్యంలో ఇటీవల గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కానివ్వండి, ఎవరైతే ఈ పథకాన్ని చేశారో ప్రీతమ యువనేత లోకేష్ గారి చొరవతో ఈ పథకాన్ని రాష్ట్రం మొత్తం కూడా అమలు చేయడానికి నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. ఈ పథకం ద్వారా ప్రభుత్వానికి 1942 కోట్ల రూపాయలు, నెలకి 162 కోట్ల రూపాయలు భారం పడుతుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి దాదాపు 75% బస్సుల్లో ఏపీఎస్ఆర్టీసీ రవాణా చేస్తున్న దాదాపు 11,200 బస్సుల్లో దాదాపు 11,449 బస్సుల్లో 8,456 బస్సుల్లో ఉచిత బస్సు పథకం అనేది అమలు కాబోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చేనేత నాయకులు మాట్లాడారు. కూటమి ప్రభుత్వం చేనేత కార్మికులకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని విమర్శించారు.
చాలామంది మరి మేధావులు చేనేతల్లో అడిగారు, జిఎస్టీ ఎలా ఎత్తివేస్తావయ్యా అని, అది కేంద్ర పరిధిలో కదా అని. అప్పుడు లేదు, జిఎస్టీ కేంద్రం వాళ్ళతో మాట్లాడుకొని ఎత్తివేస్తాము అని చెప్పటం, లేకపోతే రియంబర్స్మెంట్ చేస్తామని చెప్పారు. మరి గడిచిన 14 నెలల్లో ఏ రోజైనా చేనేతలపైన జిఎస్టీ గురించి ఎక్కడైనా మాట్లాడారా? జిఎస్టీ కౌన్సిల్లో ప్రస్తావించారా? అసలు జిఎస్టీ ఏర్పాటు చేస్తామనుకున్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉంటే ఆ రోజు 15వ జిఎస్టీ కౌన్సిల్ మీటింగ్లో ఆనాటి ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణుడు వెళ్ళి మేము చేనేతలపై జిఎస్టీకి అనుకూలమని మాట చెప్పాడు. ఆ రోజు ఒరిస్సా వాళ్ళు మాత్రమే చేనేతపైన జిఎస్టీ వేయకూడదని, ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జిఎస్టీకి మేము వ్యతిరేకమని జిఎస్టీ కౌన్సిల్కి మన ద్వారా ఉత్తరం రాయటం జరిగింది. మరి ఆ కౌన్సిల్ మీటింగ్లో ఉన్న యనమల రామకృష్ణుడు ఒప్పుకున్నారు. మరి చేనేతల మీద అభిమానం ఉంది కాబట్టి ఆ రోజే పార్టీ తరఫున జిఎస్టీకి మేము వ్యతిరేకిస్తున్నామని ఉత్తరం రాయటం జరిగింది. అలాగే మళ్ళీ 2021లో జీఎస్టీ మళ్ళీ పెంచుతాం అనుకున్నప్పుడు వెంటనే ఆనాటి ముఖ్యమంత్రి మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పిన వెంటనే ఆర్థిక శాఖ మంత్రి నుంచి లెటర్ పంపించి జీఎస్టీ 5% నుంచి 12% చేయకుండా ఆపగలిగాం.
సో ఈ విధంగా చేనేతలకు ఏ పరిధిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుదన్నుగా ఉండి వాళ్ళకు ప్రోత్సాహం అందించింది. మరి ఈరోజు మేము అన్నీ చేస్తామని వచ్చిన చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ ఇంతవరకు చేనేతలకు ఈ 14 నెలల్లో ఏ ఒక్క రూపాయి సహాయం చేయలేదు. ఒకవేళ వాళ్ళు రూపాయి మేము చేసాం, చేనేతలకు చేసామంటే శ్వేతపత్రం రిలీజ్ చేయమని మేము అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. నేతన్న నేస్తం ఇస్తామని చీరాల సభలో ప్రకటించిన చంద్రబాబు నాయుడు ఇంతవరకు దాని గురించి ఊసెత్తట్లేదు. అలాగే 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తామంటున్నారు. 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తామని జీవో అయితే రిలీజ్ చేసి దాదాపు 6 నెలలు అయింది. ఇంతవరకు దానికి అతి గతి లేదు. దాని గురించి పార్టీ తరపున మేము ప్రస్తావిస్తే ఈ రోజుకు వాళ్ళు మేము 200 యూనిట్లు ఇస్తామనేది చేస్తా ఉన్నారు. అందుట్లో ఏంటంటే జీవోలోనే వాళ్ళు ఏం పెట్టారు, ట్రాన్స్కో డిపార్ట్మెంట్తో మాట్లాడి ట్రాన్స్కో డిపార్ట్మెంటు మాకు బడ్జెట్ ఇస్తే మేము చేయగలుగుతామనేది జీవోలోనే లిటిగేషన్ పెట్టారు. దాని గురించి మరి రాష్ట్ర మొత్తం తరపున వైఎస్ఆర్సీపీ చేనేత విభాగం వాళ్ళు మాట్లాడితే ఈరోజు దానికి ఒక మూలం తెచ్చి మేము ఇస్తామని ఈనాడు చెప్తా ఉన్నాడు.
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మంగళగిరిలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ స్టాల్స్ సందర్శించారు.
బాగున్నా. నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా. ఏమన్నా ఇంప్రూవ్మెంట్ చూపించారా? నమస్కారం.
సార్, ఇది MOU between Taneira sir. Turn it, turn it. Taneira వాళ్ళకి మనం ఇస్తున్నాం సార్. వాళ్ళు మన ఊర్లోకి వచ్చి take this.
ఓకే.
Okay, good.
ఇది sir.
Thank you మా, thank you.
Birla Group sir.
Good luck.
Birla Group, they are taking మన products and putting in their showroom sir.
అచ్చా
Madam
అచ్చా.
ఢిల్లీలో, మన హైదరాబాద్లో they have showrooms.
అచ్చా. Only national level, international also you are having. You are having how many shops you are having?
We have the four showrooms as of now, and we are on online marketing.
Four. End to end you are working with the designing, you were to consumer, customer.
Yes, like we work.
Okay, good. Very happy.
Sir, ఇది వెంకటగిరి సంస్థానం వాళ్ళని రివైవల్ చేస్తున్నారు సార్. టాటా గ్రూప్ వాళ్ళు సార్, టాటా ట్రస్ట్ వాళ్ళు.
What is this?
Srikalahasteeswara ఆలయంలో గురు దక్షిణామూర్తి అభిషేక సేవ ఘనంగా నిర్వహించారు. వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకాలు జరిపారు. వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో స్వామివారిని కొలువు తీర్చారు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారి అభిషేక సేవలో పాల్గొన్నారు.
పులివెందుల మండల జెడ్పీటీసీ ఎన్నికల ప్రచారంలో భాగంగా నల్లపరెడ్డిపల్లె గ్రామంలో ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. వైసీపీ జెడ్పీటీసీ అభ్యర్థి తుమ్మల హేమంత్ రెడ్డిని ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఘనంగా గెలిపించాలని కోరుతూ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో కడప పార్లమెంటు సభ్యులు YS Avinash Reddy, MLC Ramasubbareddy, MLC Ramesh Yadav, Dharmavaram మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సతీష్ రెడ్డి, వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, కడప జిల్లా వైస్ ప్రెసిడెంట్ డివి శశికాంత్ రెడ్డి, భారీగా వైసీపీ కార్యకర్తలు పాల్గొననున్నారు. కొండేపి పంచాయతీ ఎన్నికలలో అభ్యర్థుల విత్డ్రా ప్రక్రియలో అవకతవకలు జరిగాయి అంటూ ఎన్నికల కమిషనర్ నీలం సాహ్నికి ఫిర్యాదు చేశారు మాజీ మంత్రులు ఆదిమూలపు సురేష్, మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు మరియు వెల్లంపల్లి శ్రీనివాసరావు. సుమారు 14 సంవత్సరాల తర్వాత కొండేపిలో జరుగుతున్న పంచాయతీ ఎన్నికలలో వైసీపీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసిన పల్లె మేరీ సంతకాన్ని ఫోర్జరీ చేసి నామినేషన్ విత్డ్రా చేశారని, నామినేషన్ విత్డ్రా ప్రక్రియలో అవకతవకలు జరిగాయని, ఏకపక్షంగా గ్రామ సర్పంచ్ని ప్రకటించారని, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని ఫిర్యాదు చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని నామినేషన్ వేయకుండా అడ్డగించాలి. ఎవరు నామినేషన్ వేస్తారో చూద్దాం, ఏ మగాడు దమ్మున్న మగాడు ఎవరున్నారు ఈ కొండేపి గ్రామ పంచాయతీలో నామినేషన్ వేయడానికి మేము చూస్తామని చెప్పి బెదిరింపులకు దిగి పూర్తిగా అభ్యర్థులందరినీ కూడా ఆ యొక్క పంచాయతీకి సంబంధించినటువంటి వార్డుల్లో, అట్లాగే సర్పంచ్ అభ్యర్థుల్లో, దళిత అభ్యర్థులందరినీ కూడా బెదిరించే కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఏదో విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని అడ్డంకులను ఎదుర్కొని వాళ్ళు ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎన్ని బెదిరింపులు చేసినా, ఇళ్ల మీదకి దాడికి దిగినా కూడా ఎదురొడ్డి నామినేషన్లు వేశారు. నామినేషన్లు వేసిన తర్వాత నామినేషన్లు విత్డ్రాయల్ ప్రక్రియ ఇంకా ఘోరంగా జరిగింది. ఆ నామినేషన్ ప్రక్రియలో ఫోర్జరీ సంతకంతో పల్లె మేరీ అనే ఆవిడ అభ్యర్థిగా ఆవిడ నామినేషన్ వేస్తే ఆ నామినేషన్ను ఫోర్జరీ సంతకంతో విత్డ్రా చేసి ఏకపక్షంగా ఆ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలను డిక్లేర్ చేసుకోవడం ప్రజాస్వామ్యం కూలి అయిన పరిస్థితి కొండెపి.
మాజీ మంత్రి గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు అంబటి రాంబాబు ప్రెస్ మీట్ నిర్వహించారు. కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన హామీలను ఏవీ సక్రమంగా ప్రజలకు అందివ్వడం లేదని, కూటమి ప్రభుత్వంలో వైసీపీ నాయకులపై కేసులు, దాడులు చేస్తున్నారని, మా నాయకులు కార్యకర్తలపై దాడి చేసిన వారిపై పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని విమర్శించారు అంబటి రాంబాబు.
ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఆయన కూడా ఎన్నో ఆశలు కల్పించారు. కల్పించిన తర్వాత ఆయన ఆ ఆశల్ని ఏవి నెరవేర్చే ధోరణిలో లేకపోవటం వల్ల ప్రజల నుంచి ఒక రకమైన తిరుగుబాటు ప్రారంభమైంది. నిన్న విశాఖపట్నంలో స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరిగాయి. ఆ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో మేము ఒక స్టాండింగ్ కమిటీని గెలుచుకున్నాం. అది కూడా 50 ఓట్లు గరిష్టంగా గెలుచుకోవటం జరిగింది. అంతకుముందు మాకు 59 ఉంటే 27 మందిని కూటమి కొనుక్కుంది. అంటే మాకు 32 మందే ఉన్నారు చివరికి. ఆ 32 కన్నా ఎక్కువ ఓట్లు వచ్చాయి చాలా చోట్ల ఓడిపోయినా కూడా స్టాండింగ్ కమిటీల్లో. ఒక చోట 50 వచ్చి ఒక స్టాండింగ్ కమిటీని గెలుచుకున్నాం. ఇవన్నీ కూడా సంకేతాలు. చంద్రబాబు నాయుడు గారిని నమ్మి మనం వెళితే ఆయన దగ్గర ఏమీ లేదని తెలుసుకొని మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలనేటువంటి ఉద్దేశంతో ప్రజలు ఉన్నారనే దానికి ఇది ఒక చక్కని సంకేతం. దానిలో భాగంగానే మీరు చూసినట్లయితే నిన్న మొన్న పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక, చంద్రబాబు నాయుడు గారు ఏ ఎన్నికైనా ఏదో ఒక విధంగా గెలవాలి, ఎన్ని అన్యాయాలు అక్రమాలు చేసైనా గెలిచి తన గ్రాఫ్ పడిపోవడం లేదు, తన పతనం ప్రారంభం కాలేదు అని నిరూపించుకోవాలనేటువంటి తాపత్రయంతో పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నాడు. పులివెందుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నటువంటి జడ్పీటీసీ, దురదృష్టవశాత్తు ఆ జడ్పీటీసీ యాక్సిడెంట్లో మరణిస్తే ఇప్పుడు ఎన్నిక పెట్టారు. ఇంకెంత ఉంది, 12 మాసాలు ఉంది. ఈ ఎన్నికలో ఏదో ఒక విధంగా గెలవాలి, డబ్బు ఖర్చు పెట్టైనా గెలవాలి, అధికార దుర్వినియోగం చేసి గెలవాలి, లేదా బెదిరించన్నా గెలవాలి అనేటువంటి ఉద్దేశంతో ఎంటైర్ పోలీస్ యంత్రాంగాన్ని అంతా కూడా పెట్టుకొని ఏదో ఒక విధంగా గెలవాలనేటువంటి తాపత్రయంతో చంద్రబాబు నాయుడు గారు ఎంతకు దిగజారిపోయారు అని చెప్పాల్సిన అవసరం లేదు.
శాంతి భద్రతలు కాపాడవలసిన బాధ్యతల్లో ఉన్న డీఐజీ కోయ ప్రవీణ్ జెడ్పీటీసీ ఎన్నికల ప్రచారంలో వైసీపీ వారిపై దాడి చేసిన వారిపై ఎందుకు చర్యలు తీసుకోలేదని అడిగిన ప్రసన్నకు ఆయన సమాధానం ఆయన మాటల్లోనే విందాం.
చేయకుండా పక్క గ్రామంలోకి వెళ్ళి పత్తి వ్యాపారాలు చేస్తే ఇలాంటివి జరుగుతాయి. అలాంటివి చేయొద్దు.
వాళ్ళు ఆరోపిస్తున్నారు సార్, నిన్న గొడవలు ఎటువంటి చర్యలు తీసుకోలేదు, వాళ్ళని అదుపులో కూడా తీసుకోలేదని ఆరోపిస్తున్నారు సార్ ఇంతవరకు.
ఎందుకు తీసుకోలేదు ఏమండి? ఇప్పుడు అదుపులో తీసుకోవటం అంటే అండి, ఇప్పుడు 307 కేసు పెట్టాడు. ఆ విధమైన దెబ్బల్లో ఇప్పుడు వచ్చి వూండ్ సర్టిఫికేట్ ఆ ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం ఇంకా మనకి ఇవ్వలేదు. వూండ్ సర్టిఫికేట్ ఇవ్వకుండా వాళ్ళని ఎలా అరెస్ట్ చేస్తాం? జడ్జి గారు తీసుకెళ్తే మా మొహాన్ని ఇసిరి కొడతారు పేపర్ ఆగింది. లేదంటే తలకాయలు ఎగిరిపోయాయి కదా. మన వాళ్ళు ఉండబట్టి వచ్చి అక్కడికి వచ్చి విడదీసి ఎవరు వాళ్ళని తీసుకు హాస్పిటల్ తరలించడం చేయబట్టే కదా ఎటువంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం లిమిటెడ్గా జరిగింది, ప్రాణ నష్టం జరగకుండా బయటపడ్డారు.
పోలీస్ వారికి తమ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు భద్రత ఉండేలా చూడాలని విజ్ఞప్తి చేశారు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. నిన్న వైసీపీ నాయకులపై జరిగిన దాడిని పోలీసులకు వివరిస్తూ తగిన రక్షణ కలిగించేలా పోలీసు వారు చర్యలు తీసుకోవాలని కోరారు.
మాట చెప్తున్నా, నేను ఒక మాట చెప్తున్నా.
సార్, మరీ మీరు డిప్లొమాటిక్ ఆన్సర్స్ ఇవ్వద్దండి sir. Don't give diplomatic answer.
మీరు చెప్పిన ప్రకారము ఒక 2 నిమిషాలు, మీరు చెప్పిన ప్రకారము జరగబోయే ప్రతి నేరానికి పోలీసులు ఏమి గ్యారంటీ ఉంటారని నేను అనుకోను. ఎందుకంటే మీకేం కాలజ్ఞానం తెలియదు, ఊహించగలుగుతారు. ఇక్కడ జరగచ్చు, జరగకపోవచ్చు, ఈ ఎలిమెంట్స్ ఇస్తారని ఊహిస్తారు. ఒకసారి మీ ఊహ కరెక్ట్ అవుతుంది, ఒకసారి మీ ఊహ కూడా నేరం జరుగుతుంది. సో మిమ్మల్ని నేను బ్లేమ్ చేయను. కానీ నా బాధ ఏంటంటే, నేరం జరిగిన తర్వాత మళ్ళా నేరం జరగకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవడం మీ బాధ్యత. ఇక్కడ నా బాధ ఏంటంటే, నిన్న ఎవడు కిరికిరి భాష అనేవాడు, విజయ్ కుమార్ అనేవాడు ఎవడైతే దాడి చేసి కొట్టాడో, హత్యా ప్రయత్నం చేసినాడో, 307 సెక్షన్లో ముద్దాయిలై నిన్నైనాడు, 307 అయినాడు. నిన్న 307లో ముద్దాయిన వ్యక్తులు 24 గంటలు గడవక ముందే మరొక 307లో ముద్దాయిలు అవుతున్నారు ఈ 2, 3, 4 కిలోమీటర్ల లోపలంటే.
అందరూ చేనేత కార్మికులు అని పిలుస్తారు, నేను మాత్రం చేనేత కళాకారులని పిలుస్తానని ఉద్ఘాటించారు మంత్రి నారా లోకేష్. చేనేత కళాకారుల గురించి నారా లోకేష్ మాట్లాడుతూ చేనేత కుటుంబాలకు తాను ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ వారి అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
మంగళగిరి నియోజకవర్గంలో జాతీయ చేనేత దినోత్సవం జరుపుకుంటాం నా అదృష్టంగా నేను భావిస్తున్నా. అందరూ చేనేతల్ని కార్మికులు అంటారు, కానీ చేనేత సోదరులు పడుతున్న కష్టాలు నేరుగా నేను చూశాను. దారానికి రంగెక్కించేదాని దగ్గర నుంచి మగ్గాల పైన చీరనేసే వరకు అహర్నిశలు శ్రమిస్తారు, కష్టపడతారు, అద్భుతమైన డిజైన్స్ తీసుకొస్తారు. అందుకే నేతలందరినీ నేను చేనేత కళాకారులని ఈ సభాముఖంగా పిలుస్తున్నాను. 2019లో 21 రోజుల ముందల తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందరకు వచ్చా. మంగళగిరి నియోజకవర్గంలో 5,300 ఓట్లతో ఓడిపోయా. కానీ మంగళగిరి పట్టణం ఆనాడు నాకు 7,000 ఓట్ల మెజారిటీ ఇచ్చింది. ఆనాడే నిర్ణయించాను, మా చేనేత సోదరులు నా సొంత కుటుంబ సభ్యులని.
ఓడిపోయిన మొదటి రోజు నాకు బాధ ఆవేదన కలిగింది. కానీ రెండో రోజు నుంచి ఆ బాధ ఆవేదన నాలో కసి పెంచింది. ఎట్టి పరిస్థితుల్లో మరి 5 సంవత్సరాలు ఇక్కడనే పనిచేస్తాను, ప్రజలకి అందుబాటులో ఉంటానని నిర్ణయించుకున్నా. చంద్రబాబు నాయుడు గారి సహకారంతో 26 సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రతిపక్షంలో ఉంటూ మంగళగిరి నియోజకవర్గంలో మేము చేస్తాం జరిగింది.
చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని సిరిసిల్ల పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద ఉన్న నేతన్న విగ్రహానికి కలెక్టర్ సందీప్ కుమార్ ఝా పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు ప్రజాప్రభుత్వం అందిస్తున్న సహాయ సహకారాలను వారు వివరించారు. ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గేని ఖర్గే కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ గౌడ్, రాష్ట్ర మంత్రివర్గ బృందం మరియు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యులతో కలిసి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల నిర్వహించిన కుల గణన, నిన్న నిర్వహించిన 42% బీసీ రిజర్వేషన్ల కార్యక్రమంపై మల్లికార్జున్ ఖర్గేకు వివరించారు. ఖమ్మం జిల్లాలోని ప్రతి నియోజకవర్గానికి జాతీయ రహదారులు అనుసంధానమయ్యేలా ఖమ్మం జిల్లాని తీర్చిదిద్దడమే నా ఆశయమని, నా ఆలోచన. మనకు కలిగిన అవకాశాలతో ప్రజల సమిష్టి అవసరాలను తీర్చగలిగినప్పుడే ఆ సంక్షేమం అనేది పారదర్శకంగా ప్రజలందరికీ చేరువగా అభివృద్ధికి దిక్సూచిగా ఉంటుందని ఎక్స్ వేదికగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పోస్ట్ పెట్టారు.
దేవరపల్లి రోడ్డు, సూర్యాపేట రోడ్డు నుంచి అమరావతి రోడ్డుకి ఆ కనెక్టివిటీ ఇస్తే ఈ రోడ్లు పూర్తయ్యే లోపల ఆ ఒక్క కనెక్టివిటీ 6 కిలోమీటర్లు చేయగలిగితే ఖమ్మానికి రింగ్ రోడ్డు ఫామ్ అవుతుంది. ఈ ప్రాంతం ఒక వెలుగులోకి వస్తుంది. ఈ ప్రాంతంలో రైతులు పండించేటటువంటి పంటలకి అటు రాజమండ్రికి కూడా అరగంటలో పోవచ్చు, ఇక్కడ నుంచి కేశవాపురం నుంచి ఖమ్మం అరగంటలో పోవచ్చు. ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఇప్పుడు మీరు ఖమ్మం టు రాజమండ్రి 1 అవర్ కంటే ఎక్కువ పట్టదు.
ఇప్పుడు 4 గంటలు 5 గంటలు పోయేది, టైం ఒకటి కలిసి వస్తుంది, డిస్టెన్స్ ఒకటి కలిసి వస్తుంది, ఫ్యూయల్ కలిసి వస్తుంది, జాతీయ ఆదాయం పెరుగుద్ది. కాబట్టి రేపు భవిష్యత్తులో ఈ రహదారి అమ్మటి మీకు మార్కెట్స్ కావచ్చు, ఖమ్మం మార్కెట్ వస్తుంది, వైరా మార్కెట్ వస్తుంది, సత్తుపల్లి మార్కెట్ వస్తుంది. ఇవన్నీ ఎక్స్పోర్ట్ చేయాలన్నా రైతులు పండించిన పంటలన్నింటినీ ఎక్కడికి పోవాలన్నా వాళ్ళు గంటలో పట్టణానికి చేరుకునే అవకాశం వస్తుంది. వాల్యూ యాడెడ్ చేసేటటువంటి ఫ్యాక్టరీలు, ప్రాసెసింగ్ యూనిట్లు. కాబట్టి రహదారి రైతుల కోసం, రహదారి ప్రజా సౌకర్యం కోసం, రహదారి దేశ అభివృద్ధి కోసం. అందుకనే పట్టుబట్టి ఖమ్మం జిల్లా నిండా ప్రతి నియోజకవర్గంలో జాతీయ రహదారులు చేసే అవకాశం భగవంతుడు, శ్రీరామచంద్రుడు మీరు నాకు కల్పించారు. అది ఎట్టి పరిస్థితులు ఈ టర్మ్లో పూర్తి చేస్తారు.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి న్యూస్.